Audio Jungle.
Nellore జిల్లా నెల్లూరు దివంగత నేత మాజీ పార్లమెంట్ సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి సతీమణి మాజీ పార్లమెంట్ సభ్యురాలు మాజీ శాసనసభ్యురాలు స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ నెల్లూరులోని వారి స్వగృహం నుండి అంత్యక్రియల అభిమానుల ఆశ నివాళులతో ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా అంత్యక్రియలు నిర్వహించారు. రాజకీయ పార్టీలకు కుల మతాలకు అతీతంగా నెల్లూరు ప్రకాశం జిల్లాలోని ప్రజానికం ఆ ప్రజలకు మాగుంట సుబ్బరామిరెడ్డి కళాశాలలు మరియు ఉచిత మంచినీటి సరఫరా చేయడం, బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదలకు వివాహాలకు అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి ఆర్థిక సహాయం అందించడం, ఆ కష్టాల్లో ఉన్న పేద ప్రజలకు అంతిమ శైలిలో మాగుంట దంపతులు ఎన్నో సేవలు చేశారని, వారి సేవలు మరవలేని వివిధ రాజకీయ పార్టీ నాయకులు, మాగుంట కుటుంబ సభ్యులు, అభిమానులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాగుంట కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
వారి కుటుంబం బెజవాడ గోపాలరెడ్డి గారి కుటుంబం అయినా తను ఎప్పుడూ రాజకీయాల్లోకి వస్తుందని అనుకోలే. అలాంటి వ్యక్తి ఏమీ తెలియదు, నాకేమీ తెలియదు అంటానే వచ్చి అన్ని భాషలతో ఢిల్లీలో కానీ అన్ని ప్రాంతాల్లో ఎవరు అతను తనకు పరిచయం అయితే వారందరినీ తన తట్టు ఆకర్షించుకుని వాళ్ళందరికీ మంచి చేసి తను మంచిది అనిపించుకుంది. ఇంటికి పోతే ప్రతి ఒక్కరికి స్వయంగా ఆమె భోజనం వడ్డించి వాళ్ళని బాగోగులు అడిగి తెలుసుకునే వ్యక్తి. చెత్త పోతే బాగు సుబ్బరామరెడ్డి గారి వారసత్వం భారతమ్మ గారు చాలా ముందుకు తీసుకెళ్లారు. అవతల పార్లమెంట్ నుంచి శాసనసభ్యురాలుగా పోటీ చేసినప్పుడు కావలికి చాలా డెవలప్మెంట్ చేసింది పార్వతమ్మ. దివంగత నేత యానాది రెడ్డి గారు ఎన్నో సంవత్సరాలు కొంత డెవలప్మెంట్ చేసిన రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావలిలో నగర బాట నిర్వహించి కావలిలో నగర బాటలో ఆమె అడిగిన కోరికలన్నీ రాజశేఖర రెడ్డి గారు తీర్చుకున్నారు. ఆ మాట కాదనలేక కావలి టౌన్లో రోడ్లు కానీ, వెంగళరావు నగర్లో అంత పెద్ద ఏరియాలో టోటల్గా సీసీ పేమెంట్ చేయడం అంటే పార్వతమ్మ గారి.
ఆమె తను చేసింది ఏంది ఎవరికి చెప్పుకునేది కాదు, ప్రతి ఒక్కరితో బాగుండాలని కోరుకునేది. తన పార్టీలో వ్యతిరేకంగా చేసిన వాడికి కూడా అనుకూలంగా వాళ్ళకి సహాయం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఇటీవల కాలంలో ఆమె చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. అవయవాలు సహకరించక ఆమె కొంచెం ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా వెళ్ళిపోతామని ఆమె తెలిసిండి కూడా అందరూ బాగుండాలి, మీరందరూ జాగ్రత్త చూసుకోండి అనే మాట మాట్లాడింది తప్ప తన సంగతి ఏది మాట్లాడారు. ప్రజల కోసం మాట్లాడిన వ్యక్తి పార్వతమ్మ గారు. పార్వతమ్మ గారి జీవితం నిజంగా సుబ్రహ్మణ్యం చూపించిన బాటలో ముందుకు పోయి ప్రజా జీవితంలో చాలా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి పార్వతమ్మ గారు. వారు ఎన్నో సహాయాలు వ్యక్తిగతంగా నాకు కానీ కుటుంబ సభ్యులందరికీ సహాయం చేసిన వ్యక్తి. ఆమె మనం తీర్చుకోలేము. ప్రతి ఒక్కరూ రుణపడి ఉన్నారు పార్వతమ్మ గారికి. వారి ఆత్మశాంతి చేకూరాలని భగవంతుడు వారి కుటుంబానికి, ముఖ్యంగా వారి మనవడికి సుబ్రహ్మారెడ్డి గారికి ఆమె చాలా ఆపేక్ష. సుబ్రహ్మారెడ్డి బాగా సెటిల్ అవ్వాలని, సుబ్రహ్మారెడ్డి గారికి వారు చేసిన సేవలు, వారి సుబ్రహ్మారెడ్డి గారు చేసిన సేవలు కలిసి రావాలని, ఆ బిడ్డ బాగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.